ఫ్లోరిడాలోని టాంపాలో జరిగిన NATS రెండు వేల ఇరవై ఐదు వేడుకలో Icon Star Allu Arjun సందడి చేశారు. తన ప్రజెన్స్తో టంపాలో ఉన్న తెలుగు వాళ్లను అరిపించేశాడు Icon Star. అంతేకాదు, తన పుష్ప రెండు సినిమాలోని డైలాగులను నాట్స్ స్టేజ్ పై చెప్పాడు. తన డైలాగ్ డెలివరీతో ఈవెంట్కి వచ్చిన అందర్నీ ఉర్రూతలూగించాడు. నాట్స్ రెండు వేల ఇరవై ఐదుకి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాడు. ఇక చివర్లో యాంకర్ని పొగిడేసి ఆమెను మురిసిపోయేలా చేశాడు. దీంతో నెట్టింట వైరల్ అవుతున్నాడు మన icon star. At present Atlee cinema pre production పనుల్లో బిజీగా ఉన్న Icon Star Allu Arjun ఉన్నట్టుండి నాట్స్ ఈవెంట్లో ఫ్లాష్ అయ్యారు. ఆ ఈవెంట్లోనే స్పెషల్ అట్రాక్షన్గా మారారు. అంతేకాదు, అక్కడి తెలుగువారి నుంచి ఐకాన్ స్టార్కు ఘనస్వాగతం లభించింది. బన్నీని చూసి అభిమానులు కేరింతలు కొట్టారు. ఈ సందర్భంగా ఇండియన్స్ ఎక్కడున్నా తగ్గేదేలే, అందులో తెలుగువాళ్లైతే అస్సలు తగ్గేదేలే, తెలుగోళ్లంటే ఫైర్ అనుకున్నారా, వైల్డ్ ఫైర్ అని డైలాగ్స్ చెప్పాడు Allu Arjun. ఇక సినిమాల్లోని డైలాగులతో పాటు చివర్లో యాంకర్ Sreemukhi ని ఉద్దేశిస్తూ మీ యాంకరింగ్ మాత్రం రప్పా రప్పా అని పొగిడేశాడు. దీంతో Sreemukhi మురిసిపోయింది. అది కాస్తా క్యాప్చర్ చేసిన కొంతమంది బన్నీ డైలాగ్ను Sreemukhi మురిసిపోయిన్ క్లిప్ను యాడ్ చేసి నెట్టింట వైరల్ చేస్తున్నారు. Sreemukhi ని మోసేస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: గుత్తా జ్వాల బిడ్డకు పేరు పెట్టిన అమీర్ ఖాన్. ఒక్కసారిగా ఎమోషనల్ అయిన క్రీడాకారిణి. కుబేరా. అప్పుడే ఉత్లోకి కుబేర మూవీ. మళ్లీ ఆ తప్పు చేయను. బహిరంగ క్షమాపణలు చెప్పిన కలర్ ఫోటో డైరెక్టర్. రష్మికపై పని ఒత్తిడి బాధేస్తుందంటూ హీరోయిన్ ఎమోషనల్. ముందు మహేషే రాముడు, కానీ ఆ ఇబ్బందితో పక్కకి.